ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాలంటే వ్యాపారం అయిపోయింది. పార్టీకి నమ్మకస్తుడిగా పనిచేసి పార్టీ సిద్ధాంతాల పట్ల కఠోరమైనటువంటి కమిట్మెంట్తో ఉన్నటువంటి వ్యక్తులని అసలు గుర్తించేటటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఎన్నికల్లో నిలబడాలంటే అతని తాలూకు ఆర్థిక స్తోమత, తర్వాత ఆయన తాలూకు సామాజిక వర్గం, ఈ రెండింటిని పరిగణలోకి తీసుకుని ఎన్నికల్లో అభ్యర్థులుగా అన్ని పార్టీలు కూడా అదే విధంగా నిలబడుతున్నాయి. అయితే ఇక్కడ మనం గతంలో కానీ ఒకసారి గమనిస్తే విద్యార్థి సంఘ నాయకులుగా మొదలైన ప్రస్థానం తర్వాత యువజన దాంట్లోని తర్వాత అలా అలా అంచెలంచెలుగా పార్టీలో ఎదిగి పార్టీ తాలూకు సిద్ధాంతాలకు, పార్టీ తాలూకు నియమ నిబద్ధతలకు ఇక్కడ కట్టుబడి పార్టీ కోసం శ్రమించేటటువంటి వ్యక్తులని పార్టీ అభ్యర్థులుగా నిర్ణయించేవారు. ఆ రకంగా నిర్ణయించడం వల్ల వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ఇంకా మంచి ఆఫర్లు వచ్చినా కానీ వాళ్ళు పార్టీ మారేటటువంటి వాళ్ళు కాదు. అలాగనే ఒకవేళ ఓడిపోయినా సరే పార్టీ కోసమే పనిచేసేటటువంటి వాళ్ళు. కానీ ఎప్పుడైతే ఈ ట్రెండ్ మారి పూర్తిగా రాజకీయం వ్యాపారం అయిపోయిందో, గతంలో రాజకీయ నాయకులకి మద్దతుగా వెనకాతల బిహైండ్ the కట్టినటువంటి ఈ వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు స్ట్రైట్గా పాలిటిక్స్లోకి వచ్చేసారు. ఈ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి కావలసింది ఏమిటి అంటే పవర్. అందువల్లనే వీళ్ళు ఆ వ్యాపార సామ్రాజ్యంలో సంపాదించినటువంటి కోట్ల రూపాయలని ఈ ప్రజాక్షేత్రంలో ఖర్చు పెట్టి తద్వారా వీళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఎన్నిక అవబడుతున్నారు. ఈ కోవకు చెందినటువంటి వ్యక్తే mallareddy విద్యా సంస్థల అధినేత mallareddy. ఆయన తెలుగుదేశం పార్టీలో అరంగేట్రం చేసి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పూర్తిగా ఉనికి కోల్పోయినటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్లో చేరి బీఆర్ఎస్లో మంత్రి అయి ఆయన వీరంగం కూడా చాలా అద్భుతమైన వీరంగం చేసాడు. ఆయన అప్పుడు ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆయన అసలు కేసీఆర్ కన్నా కూడా ఎక్కువ విరుచుకుపడి ఆయన చేసేవాడు. ఆయన సినిమా హీరోలాగా తొడలు కొట్టేవాడు, మీసాలు లేకపోయినా మీసాలు తిప్పేవాడు, అలాగనే పంచ్ డైలాగులతో ఈ నాయకులకి కౌంటర్లు ఇస్తూ ఉండేవాడు. కానీ ఎల్లకాలం ఒకలాగే ఉండదు, బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళ బళ్ళు అవుతాయి. ఇప్పుడు బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఆయన గెలిచినప్పటికీ కూడా ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారులు కోల్పోయిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఒకప్పటి ఆయన స్నేహితుడు తర్వాత ఆయనకు ఆయనే బద్ద విరోధిగా ప్రకటించుకున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా ఆయన కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఆయన అక్రమంగా పొందినటువంటి స్థలాలన్నీ అలాగే అక్కడ కట్టడాలని కూల్చడం, ఆయనకే కాకుండా ఆయన అల్లుడు తాలూకు వ్యాపార సంస్థల్లో అక్రమ కట్టడాలని కూల్చడం, ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగనే ఎన్నికల ముందు ఒకసారి ఆయన మీద IT raid కూడా జరిగింది. ఒక పక్క మంత్రిగా ఉన్నాడు ఆయన, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయనకు సపోర్ట్ ఉంది. కానీ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రకమైనటువంటి అటాక్ వస్తుంటే కేంద్ర సంస్థల నుంచి ఒక రకమైన అటాక్ వస్తుంది. ఆ అటాక్ ఇప్పుడు మళ్ళీ IT raids ఇప్పుడు జరుగుతున్నాయి ప్రస్తుతానికి. అంటే ఇది రెండోసారి IT raids జరగడం. అలాగనే ఈయన అక్రమంగా కానీ ధనాన్ని కానీ వేరే ఎక్కడికైనా తరలించినా లేకపోతే ఇంకో రకంగా చేసినా అది మనీ లాండరింగ్ దాంట్లో కానీ వస్తే మాత్రం అప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆయన ఇప్పుడు ఏం చేయాలి అనేటటువంటి దాంట్లో ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన పొలిటీషియన్ కాదు, ఆయన ఒక వ్యాపారస్తుడు. పొలిటీషియన్ అయితే నిలబడతాడు ఇది ప్రజల కోసం, కానీ ఈయన వ్యాపారస్తుడు కాబట్టి ఆయన వ్యాపారాలని నిలబెట్టుకోవడం గురించే అవసరమైతే కాంప్రమైజ్ అవ్వక తప్పని పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఆయన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలవడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అవడానికి ఆయన రూట్ వేసుకుంటున్నాడని చెప్పి విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి సందర్భంలో బీజేపీలో కూడా చేరితే మనకి ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వ తాలూకు ఏ సంస్థల నుంచి వచ్చేటటువంటి ఏవైనా ఒత్తిడి ఉంటే అది తగ్గుతుంది. అంతేకాకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలు IT కానీ ఈడీ కానీ ఏమైనా ఇవన్నిటినీ కూడా తట్టుకోవచ్చు. కాబట్టి రెండింటిని మేనేజ్ చేసుకుని వెళ్ళాలనుకుంటే గతంలో ఈటల రాజేందర్ మీద కూడా ఇటువంటి ఆరోపణలే వచ్చాయి, కబ్జా ఆరోపణలు. దాని మీద ఆయన బీఆర్ఎస్ ఆయన మీద ఎంక్వైరీ పెట్టడము అవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయన బీజేపీలోకి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ ఆగిపోయాయి. అందువలన ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు mallareddy కూడా దాదాపుగా బీజేపీలోనే జాయిన్ అవ్వాలనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా అయితే తెలుస్తుంది.